హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs. Morning vlog అనమాట. ఇదిగోండి, ఇంకా మా వారికి వేడి వేడి నీళ్ళల్లో కొంచెం జీలకర్ర వేసి గోరువెచ్చగా కాచి ఇస్తున్నాను అనమాట. నేను కూడా తాగుతున్నాను ఈ మధ్య జీలకర్ర వాటరు. మంచిది అంటారు కదా, ఈ చలికి వేడి వేడిగా కొంచెం తాగితే మంచిది, గ్యాస్ ప్రాబ్లమ్స్ ఏమీ రావు. ఇంకా అందుకని నేను కూడా కొంచెం మా వారికి కూడా కొంచెం ఇచ్చి ఇద్దరం చెరు కొంచెం తాగుతాం అనమాట. తప్పకుండా మీరు కూడా తాగండి ఫ్రెండ్స్. నిమ్మ నిమ్మకాయ వాటర్ వేసుకొని అయినా తాగొచ్చు, ఇలా జీలకర్ర వేసుకొని అయినా అల్లం వేసుకొని అయినా తాగొచ్చు అనమాట. కడుపు శుభ్రంగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. అలానే మా అబ్బాయి కొంచెం హార్లిక్స్ వేసి పాలు అయితే ఇస్తున్నాను అనమాట. మా పెద్ద అబ్బాయి తాగలేండి, ఇంకా చిన్న అబ్బాయికి అయితే ఇస్తున్నాను. ఇంక ఈరోజు తనకి కాలేజీలో స్పోర్ట్స్ ఉన్నాయంట. ఇంకా ఫోన్ అయితే ఇవ్వమన్నాడు, ఫోన్ ఇచ్చాను. అందుకే ఫుల్ డే లాగ్ షూట్ చేయలేదు. ఇంకా తను కాలేజీకి వెళ్ళిపోయాడు. ఇంక మధ్యాహ్నం వచ్చాడనమాట. ఇంకా నేను బెడ్షీట్లు అవి ఉతికి ఆరేస్తుంటే ఇంకా తను వచ్చాడు. ఇంకా మా అబ్బాయి నాకు అందట్లేదని చెప్పి ఇంకా మా పెద్ద అబ్బాయిని ఆరేయమన్నాను, తను ఆరేస్తున్నాడు. ఇంక మధ్యాహ్నం నుంచి తీసిన బ్లాగ్ అనమాట ఇది. పొద్దున పూట తను ఫోన్ తీసుకెళ్ళిపోయాడు, టెన్కి అలా తీసుకెళ్ళాడు అనమాట. మధ్యాహ్నం వచ్చాడు. ఇంకా మధ్యాహ్నం నుంచి షూట్ చేశాను ఈ వీడియో. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో మోటివేషన్గా ఉండిద్ది. మన యూట్యూబ్ ఫ్యామిలీ ఇంకా పెద్ద ఫ్యామిలీ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఇంకా అటువైపు దండం నాకు అందట్లేదని ఇంకా మా అబ్బాయి బెడ్షీట్లు అయితే ఆరేస్తున్నాడు. ఇంకా బట్టలు అయితే నేను ఆరేసాను. అటువైపు కొంచెం ఎత్తుగా ఉండిద్ది అనమాట. ఫ్రెండ్స్, మీరు కూడా పిల్లల్ని ఎంతసేపు చదువు చదువే కాదు, ఆటల్లో కూడా పాల్గొనేలాగా చెయ్యండి. ఆటలు ఆడితే వాళ్ళకి మంచి హుషారుగా ఉండిద్ది అనమాట. హెల్త్కి కూడా మంచిది కదా. చదువు ఎంతసేపు కూర్చొని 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 చదువుతూ ఉంటారు. ఆటలు అయితే బాడీ అంతా కదులుతూ ఉంటుంది కదా, ఆరోగ్యానికి కూడా మంచిది. ఒక ఆటలనే కాదు, మంచి ఏది జరిగినా కానీ ప్రతి దానిలో చెస్సు, క్యారమ్స్ వీటిల్లో కూడా వాళ్ళకి నచ్చిన దానిలో వాళ్ళని పార్టిసిపేట్ చేయమని చెప్పండి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక టాలెంట్ ఉండాలి. టాలెంట్ లేకపోతే రేపు ఫ్యూచర్లో వాళ్ళకే ఇబ్బంది అన్నమాట. ఉత్త చదువు ఒక్కటే జ్ఞానాన్ని ఇవ్వదు ఫ్రెండ్స్, అన్నిటిలోనూ ఉండాలి. ఇదిగోండి, ఈరోజు చిక్కుడుకాయ ఫ్రై అయితే చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది. వెల్లుల్లి కారం వేసి చేశాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా మా అబ్బాయి దోశలు అయితే వేసుకుంటున్నాడు అనమాట. లేటుగా లేచాడు.
కోచింగ్ గురించి కనుక్కున్నాం ఫ్రెండ్స్. ఆయన సంక్రాంతి పండగ అయిపోయిన తర్వాత నుంచి కోచింగ్ స్టార్ట్ చేస్తారంట ఈ సెట్ వాళ్ళ సారు. ఇంక అందుకని ఇంక ఇంటికాడే ఉంటాడు. ఇంక అందుకని లేటుగా <laughs> లేచి టిఫిన్ ఇప్పుడు తింటున్నాడు అనమాట. పిల్లలు ఇంటికాడ ఉంటే అంతే ఫ్రెండ్స్, లేటుగా తింటారు, టయానికి తినరు అనమాట. మనం కూడా తప్పకుండా ఏదో ఒకటి సాధించాలి ఫ్రెండ్స్. ఏదో ఏదో ఒకటి మనకి సా మనకి ఏది నచ్చితే అది, మిషన్ కుట్టటము, యూట్యూబ్ స్టార్ట్ చేయటము, ఏదో ఒకటి మనకి నచ్చిన దానిలో ఏదో ఒక దానిలో పార్టిసిపేట్ చేసి మన టాలెంట్ ఏంటో మనం నిరూపించుకోవాలి. పాటలు పాడటం, కవితలు చెప్పటం, కామెడీ వీడియోస్ చేయటం, ఇలాగ ప్రతిదీ ఏదో ఒకటి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఏదో ఒక టాలెంట్ ఉండాలి. ఇగోండి ఇంక ఇల్లంతా నీట్గా ఊడ్చి సర్దుకున్నాను అనమాట. మంచం మీద బెడ్షీట్లు అవి కూడా వేశాను. ఇంకా మా అబ్బాయి అయితే దోశలు వేసే పనిలోనే ఉన్నాడు అనమాట. నాకు కూడా వేసి ఇచ్చాడు, తను తిన్నాడు. ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి సాధించాలన్నమాట. లేకపోతే ఏదోలాగా చూస్తూ ఉంటారు ఫ్రెండ్స్, ఏమి రాదు వీళ్ళకి, ఇంతేను కూర్చొని తింటారు అది ఇది అని. అందాకెందుకు నా విషయంలోనే నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరు. నా ప్రయత్నంగా నేను త్రీ ఇయర్స్గా యూట్యూబ్ అయితే నడుపుతున్నాను ఫ్రెండ్స్. నాకు ఈ ఒక్క ఛానలే కాదు, లక్ష్మీ ఛానలే కాదు, సుగుణ వ్లాగ్స్ ఛానల్ కూడా ఉందన్నమాట. త్రీ ఇయర్స్గా చేస్తున్నాను. అది మోనిటైజేషన్ దాకా దగ్గరికి వెళ్ళి నాకు ఫోన్ పాడవటం వల్ల వీడియోస్ చేయక మళ్ళీ వాచ్ అవర్స్ అన్నీ పోయినాయి అన్నమాట. అలానే మనకి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉండాలి. మన కాళ్ళ మీద మనం ప్రయత్నం చేయాలి మన చేతనైనంత వరకు. కుదరకపోతే ఇంక మనం ఏం చేయలేము. అందుకని ఇది సెకండ్ ఛానల్ పెట్టుకున్నాను అనమాట. అందులో నేను అంత బాగా వీడియోస్ చేయలేకపోయాను. అంతకుముందు అంత బాగా రావులేండి వీడియో ఎడిటింగ్ చేయటం, షూట్ చేయటం అవన్నీ నేర్చుకొని నేర్చుకొని ఇప్పుడు మళ్ళీ కొత్త ఛానల్ పెట్టి చేస్తున్నాను అనమాట. మీరు కూడా అందుకే అన్నీ ప్రతి దాని గురించి తెలుసుకొని వివరంగా అందులోకి దిగండి. ఎలా పడితే అలా ఏమి తెలుసుకోకుండా. ఇప్పుడు మనం ఏదైనా ఒక దానిలో సాధించాలనుకోండి, ఇప్పుడు సింగింగే మనం పాడాలనుకుంటున్నాం, దాని గురించి పూర్తిగా వివరంగా తెలుసుకొని నేర్చుకొని తర్వాత స్టార్ట్ చేయాలన్నమాట పాడటం. అలాగనే నాకు తెలియక లటలట యూట్యూబ్లో వీడియోస్ చూసి కాస్త కోస్త నేర్చుకొని యూట్యూబ్ పెట్టేశాను, వీడియోలు చేశాను. కొన్ని హిట్ అయినాయి, కొన్ని ఫ్లాప్ అయినాయి. ఫైనల్లీ ఇప్పుడైతే కొంచెం బాగానే ఇంప్రూవ్ అవుతున్నాను అనమాట త్రీ ఇయర్స్ నుంచి. అలానే మీరు కూడా ప్రతిదీ ఏదో ఒకటి సాధించండి ఫ్రెండ్స్. సాధించాలి, మనకి లైఫ్లో ఉండాలి. లేకపోతే ఏమీ రాదు వీళ్ళకి, ఏ పని చేత కాదు అని ఎగతాళిగా చేసి చిన్న చూపు చూస్తూ ఉంటారనమాట. ఇగోండి ఇంకా జాకెట్లు అయితే చేతి పని చేయాలి. మూడు జాకెట్లు ఉన్నాయి అన్నమాట.
ఈ జాకెట్లు చేయటం వల్ల నాకు సైట్ కూడా వచ్చేసింది ఫ్రెండ్స్. దగ్గర ఏం కనపడట్లేదు, దూరం ఇవే కనపడుతున్నాయి. ఇంకా మా అబ్బాయి టిఫిన్ వేసిస్తే ఇద్దరం తినేసాము. ఇదిగోండి ఇంకా వాటర్ బాటిల్స్కి నీళ్ళు అయితే పోస్తున్నాడు అనమాట. ప్రతి మనిషి జీవితంలో ఒక లక్ష్యం ఉండాలి, దాన్ని సాధించాలి, సాధించి చూపించాలన్నమాట. మనం గౌరవంగా తల ఎత్తుకొని చూ చూడాలన్నమాట. లేకపోతే ఎగతాళి చేసి చిన్న చూపు చూస్తూ ఉంటారు. అయిగోండి ఇంకా తినలేదు, అక్కడ పెట్టుకున్నాడు, తినాలి. ప్రతి జీ ప్రతి మనిషి తన లక్ష్యాన్ని తను సాధించడానికి ఎన్నో అడ్డంకులు ఆటంకాలు వస్తూనే ఉంటాయి. వాటన్నిటిని ఎదుర్కొని సాధించాలి అన్నమాట. కొంతమందికి తొందరగా సాధిస్తారు, కొంతమంది లేటుగా సాధిస్తారు అన్నమాట. వాళ్ళు చేసే పనిని బట్టి ఉండిద్ది అది. మీరు కూడా తప్పకుండా ఏదో ఒకటి సాధించి చూపించండి ఇంట్లో వాళ్ళకి. నేను త్రీ ఇయర్స్గా యూట్యూబ్ పెట్టాయి సాధించాలని చూస్తున్నాను. నాకు ఎప్పుడు వస్తుందో తెలియదు, మోనిటైజేషన్ అయ్యి మనీ ఎప్పుడు వస్తుందో తెలియదు. నన్ను ఎంతోమంది ఎగతాళి చేస్తున్నారు ఫ్రెండ్స్. అయినా నేను కానీ పట్టించుకోవట్లేదు, ఎవరి మాటలు పట్టించుకోవట్లేదు. నా పనిలో నేను ఉన్నాను. దేవుడి దయ అనమాట. ఎప్పుడు నాకు మోనిటైజేషన్ అయ్యి డబ్బులు వస్తాయో నా ప్రయత్నంగా నేను చేస్తున్నాను. ఇదిగోండి ఇంకా గ్లా గ్యాస్ పొయ్యి క్లీనింగ్ అయితే చేస్తున్నాను అనమాట. రోజు మామూలుగా క్లాత్తో తుడుస్తాను, ఇవాళ మాత్రం కొంచెం సర్ఫ్ వేసి స్టీల్ పీస్ వేసి ఇదిగోండి గోడ కూడా నీట్గా తుడుస్తున్నాను అనమాట. మనం తాలింపు అది వేసినప్పుడు ఆయిల్ పడతా ఉంటాయి కదా, ఇంకా గోడ కొంచెం జిడ్డుగా ఉందని చెప్పేసి స్టీల్ స్క్రబ్బర్తో కొంచెం లిక్విడ్ వేసి క్లీన్ చేస్తున్నాను. గ్యాస్ పొయ్యి కూడా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఈ సన్న సన్న దోమలు అవి వస్తూ ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా అందుకని చెప్పేసి ఈ చలికి శుభ్రంగా కడిగేస్తున్నాను. కింద గ్యాస్ బండ కూడా, గ్యాస్ పొయ్యి కింద బండ కూడా, కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. నేను ఎక్కువగా ఈవినింగ్ టైంలోనే చేస్తాను ఫ్రెండ్స్, మార్నింగ్ టైంలో కుదరదు కదా, ఈ లంచ్ బాక్స్లో హడావిడి ఉంటుంది అని చెప్పేసి సాయంత్రం పూటే నీట్గా కడిగేసుకుంటాను అనమాట. సింకు, గ్యాస్ పొయ్యి, వాటి మీద ఉండే ప్లేట్స్ అన్నీ నీట్గా కడిగి పెట్టుకుంటే తెల్లారికి కూడా నీట్గా ఉండిద్ది కదా. అందుకని మీరు మీరు మీకు ఎప్పుడు కుదిరిద్దో అప్పుడే చేసుకోండిలేండి, ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేసుకుంటారు. నేను నా వీలుని బట్టి నేను చేస్తూ ఉంటాను అన్నమాట. కానీ నేను మార్నింగ్ మాత్రం గిన్నెలు కడగను ఫ్రెండ్స్, ఎక్కువగా సాయంత్రం పూటే కడిగేస్తాను. ఎందుకో నాకు గిన్నెలు కడగాలంటే మాత్రం నాకు బద్ధకంగా ఉండిద్ది. ఇగోండి ప్లేట్లు, గ్యాస్ పొయ్యి మీద ప్లేట్లు కూడా కడిగేస్తున్నాను అనమాట. ఎక్కువగా పొంగకుండానే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఇంకెప్పుడన్నా ఒకసారి పాలు పొంగుతాయి అన్నమాట నాకు, మిగతా ఏమీ పొంగవు. పప్పు కానీ రైస్ కానీ ఏమి ప్రతి ఒక్కరికి ఇంకా పాలే పొంగుతాయిలేండి. నాకే కానీ నా ఒక్కదానికనే కాదు, అందరికీ జరిగే ఇష్యూ అదే కదా. ఏదైనా సాధించి నలుగురు చెప్పుకున్నప్పుడు మనకు కూడా గర్వంగా ఉండిద్ది కదా.
ఈ రోజుల్లో జనాలు ఎలా ఉన్నారంటే, మనం ఏమన్నా సాధించామనుకోండి, అబ్బో వాళ్ళు అది చేశారు ఇది చేశారు అంత సంపాదించారు అంత సంపాదించారని మాట్లాడతారు. మనం ఏం సాధించలేకపోయినా కానీ అబ్బో వీళ్ళు ఏం సాధించలేదు వేస్ట్ అని మాట్లాడతారు మన వెనక. ఈ రోజుల్లో మనుషుల గురించి మనకు తెలిసిందే కదా ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకా మా అబ్బాయి కాలేజీలో స్పోర్ట్స్ కబడ్డీ పోటీలు జరుగుతున్నాయి అన్నమాట రెండు రోజుల నుంచి. మీకు అవి చూపిద్దామని వీడియో అయితే తీశాను ఫ్రెండ్స్. ఇంకా గేమ్స్ అయితే చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching, take care, bye.
వస్తుందా సాంగ్స్?
నిన్న కబడ్డీ గెలిచారా మనోళ్ళు? కబడ్డీ గెలిచారా నిన్న మనోళ్ళు?
ఆహా లేదు, ఓడిపోయావు.
గెలవలేదా? ఏ కాలేజీ పడింది? మన మనకను వేరే వాళ్ళకి తెలీదా?
ఏమో అన్న. అంటూ జాలి పడండి.
Saint Mary's women A team captain, please report the mike point. Saint Mary's women's kabaddi captain, please report the mike point.
Hello, pickle ball ఇంకెవరైనా నేమ్స్ ఇవ్వాల్సిన వాళ్ళు ఆ గేమ్ గురించి చెప్పడానికి ఒలి సార్ వచ్చుంటారు. పికిల్ బాల్ కోర్ట్ దగ్గరికి వెళ్ళండి. పికిల్ బాల్లో నేమ్స్ ఇచ్చిన వాళ్ళు పికిల్ బాల్ కోర్ట్ దగ్గరికి వెళ్ళాలి. Mohan Babu University B versus Chalapathi College Mothadaka. ఈ మ్యాచ్ అయిపోగానే first semi Swarnandhra versus Vikas College, ఈ రెండు టీమ్స్ రెడీగా ఉండాలి. Swarnandhra college versus
Kabaddi next match Lingayas versus C R Reddy. Court one.
Lingayas versus C R Reddy. C R Reddy. Next match men section kabaddi, Lingayas versus C R Reddy College. This is second call.
ఏం కదా బండ.
ఆఖరి ఐదు నిమిషాలు fifteen ten favour of C R Reddy. Next match M section V R Siddhartha versus Mohan Babu University. Second call Mohan Babu University versus V R Siddhartha.